మొన్నటి ఎన్నికల్లో లోక్సభ ఎన్నికలు, అలాగే కొన్ని రాష్ట్రాల్లో శాసనసభ ఎన్నికలు కూడా జరిగాయి కదా, ఏపీతో సహా. ఈ ఎన్నికల సందర్భంలో మీడియా పాత్ర, వీళ్ళు ఊహాగానాలు, ఒపీనియన్స్ పోల్స్, సర్వేలు ఇవన్నీ విడుదల చేయడం ద్వారా ప్రజాభిప్రాయాన్ని ప్రభావితం చేయడానికి ప్రయత్నించటం. అన్నిటికంటే ముఖ్యంగా చివరి దశ పోలింగ్ ముగిసిన తర్వాత జూన్ ఒకటిన ముగిస్తే జూన్ ఒకటి జూన్ మూడు మధ్య కాలంలో విపరీతంగా ఒపీనియన్ పోల్స్ వదిలి, అలాగే స్టాక్ మార్కెట్ గురించి కూడా అనాలిసిస్లు వదిలి మీరు ఇలా కొనండి అలా కొనండి అని చెప్పడం ద్వారా ప్రజలను పక్కదోవ పట్టించారు. ముప్పై ఒక్క లక్షల కోట్ల రూపాయల నష్టానికి ఈ మీడియా యొక్క కథనాలు, ఇవి ఎక్కువ భాగం కల్పితాలు, ఉద్దేశపూరితాలు, మోసపూరితాలు, వీటి వల్ల ఇంత నష్టం జరిగింది అనేటటువంటి అభిప్రాయం చాలా బలంగానే వచ్చింది. ఇదంతా వాళ్ళు అనేక సార్లు ఆ సర్వే సంస్థలు క్షమాపణలు చెప్పాయి. సరే, ఆంధ్రప్రదేశ్లో అంటే తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చింది, ఇక్కడ ఇక్కడ పరిస్థితి కొంచెం వేరుగా ఉంది. కానీ మిగిలిన దేశంలో మటుకు తప్పకుండా మనకు తెలుసు, సీ ఓటర్ అధినేతతో సహా చాలామంది క్షమాపణలు చెప్పారు. ఏపీలో ఆరా మస్తాన్ లాంటి వాళ్ళు వీళ్ళు తమ విచారం వెలిబుచ్చారు, తర్వాత అది కూడా నడుస్తూ ఉంది. ఏదైతే జాతీయ స్థాయిలో ముఖ్యంగా జూన్ ఒకటి జూన్ మూడు మధ్యలో పనిగట్టుకొని చాలా భారీ ఎత్తున సాగినటువంటి ఈ ఒపీనియన్ పోల్స్ ప్రహసనం ప్రజలు పక్కదోవ పట్టడానికి, లేనిపోని తప్పు అభిప్రాయం కలిగించి వాళ్ళు భారీగా నష్టపోవడానికి కారణమైంది. కాబట్టి దీని మీద ఈ దర్యాప్తు, ఇన్వెస్టిగేషన్ జరిపించాలి, భవిష్యత్తులో ఇటువంటి వాటికి అవకాశం లేకుండా ఉత్తర్వులు ఇవ్వాలి అని ఒక సీనియర్ అడ్వకేట్ జైన్ అనే బిఎల్ జైన్ అనే ఆయన మరొక వరుణ్ అనే అడ్వకేట్ ద్వారా సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దాన్ని ఈరోజు నిన్న సారీ నిన్న ప్రధాన న్యాయమూర్తి సిజేఐ చంద్రచూడ్ అలాగే జస్టిస్ పర్దివాలా ధర్మాసనం విచారించింది. బాగా లోతుగానే విచారించారు. వీళ్ళు చాలా వివరాలు చెప్పారు. వాళ్ళు అక్కడ ప్రత్యేకించి చెప్పిన వాటిలో యాక్సిస్ my India దగ్గర నుంచి టీవీ నైన్, భారత్ వర్ష్, ఇంకా అనేక పేర్లు కూడా వాళ్ళు వార్తా సం కొన్ని ప్రత్యేకించి కొన్ని మీడియా సంస్థల పేర్లు వాళ్ళు ఎక్కువగా చెప్పారు. ఇవన్నీ ఇది ఒక క్రమ పద్ధతిలో ఈ ప్రచారం చేసాయి. దీనివల్ల ఇంత నష్టం వచ్చింది భారత ఆర్థిక వ్యవస్థకు, వాణిజ్య వ్యవస్థకు, అలాగే ప్రజాభిప్రాయం కూడా తికమకకు గురి కావాల్సి వచ్చింది. అసలు ఒకసారి ప్రజలు ఓట్లేసిన తర్వాత ఆ గ్యాప్లో ఇలా జరగబోతుంది అలా జరగబోతుంది అని చెప్పే అవకాశం వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి? అనేక సార్లు ఎన్నికల సంఘం అవకాశం ఉండదు అని చెప్పినా కానీ ఇవి కొనసాగుతూనే ఉన్నాయి ప్రతిసారి. కాబట్టి దీని మీద ఆంక్షలు పెట్టాలి. అలాగే సిబిఐ దర్యాప్తు చేయాలంటారు వాళ్ళు. ఇప్పుడు జరిగిన దీని మీద సిబిఐ దర్యాప్తు చేయాలి అని చాలా గట్టిగానే వాదించారు. చాలా ఉదాహరణలు చెప్పారు, చాలా పేర్లు చెప్పారు.
దాని మీద ధర్మాసనం మటుకు ఒప్పుకోలేదు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలప్పుడు ఏం జరిగింది అనేది ఇప్పుడు ఏముంది, ఎన్నికలు అయిపోయినాయి, ప్రభుత్వం ఏర్పడింది, ఇప్పుడు పరిపాలన మీద దృష్టి పెట్టాలి కానీ దాని మీద దర్యాప్తు ఇప్పుడు బొత్తిగా అనవసరం అనే వైఖరి ధర్మాసనం తీసుకుంది. పైగా ఎన్నికల సంఘం చూసుకుంటుంది, ఎన్నికల సంఘానికి సమర్థత ఉంది, మేము ఈ దశలో దీంట్లో జోక్యం చేసుకోదలుచుకోలేదు అని వాళ్ళు ఖరాఖండిగా చెప్పారు. కానీ ఇప్పుడు రాబోయే శాసనసభ ఎన్నికలకు కూడా రాకుండా చేయాలి, వాటిని అనుమతించకూడదని కొన్ని ఒత్తిళ్లు ఉన్నాయి బయట. కానీ ఏమున్నా ఇప్పటికే ఒపీనియన్ పోల్స్, సర్వేలు కూడా వస్తున్నాయి. ఉదాహరణకు హర్యానాలో కానీ ఇతర చోట్ల కానీ మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈసారి చాలా భారీగా నష్టం జరిగింది. అలాగే అంచనాలు కూడా తలకిందులైనాయి. ప్రశాంత్ ఒక యోగేంద్ర యాదవ్ కొంచెం దగ్గరగా చెప్పారు తప్ప ప్రశాంత్ కిషోర్తో సహా ఏపీ పక్కన పెట్టండి, ఇది వేరే స్థానిక కేసు, కానీ మిగిలిన అన్ని చోట్ల వీళ్ళ అంచనాలు తలకిందులైనాయి. ఎక్కడ సమీపంలో కూడా లేదు. కనీసం థర్టీ ఫార్టీ ముప్పై నలభై శాతం ఈ అంచనాలు తప్పాయి. దీనివల్ల ఏమైందంటే చాలామంది మదుపరులు నష్టపోయారు. వీటి ప్రకారం పందాలు కట్టారు. ఇంకా మనము అనధికార జూదాలు పందాలు సరే సరే, ఇదంతా స్టాక్ మార్కెట్ కూడా పందాలు కట్టి నష్టపోయిన వాళ్ళు కాబట్టి వీటిని ఆపాలి అంటే అది మా పని కాదు, ఇప్పుడు అవసరం కూడా లేదు, ఆ దశ అయిపోయిందని సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇదివరకు కూడా ఈ రీకౌంటింగ్ దాని మీద అనేక కేసులు అవి అవి అలాగే ఉన్నాయి. అది ఎన్నికల జరిగిన తీరు గురించి, ఈవీఎంల గురించి. ఇదేమో బయట ఈ సర్వేలు, ఒపీనియన్ పోల్స్ ద్వారా మ్యానిపులేట్ అంటే ప్రజాభిప్రాయాన్ని తికమక పెట్టడానికి ప్రయత్నం జరిగింది అనే దాని మీద ఈ కేసు. ఇప్పుడు దీన్ని కూడా తిరస్కరించారు. ఇంతకు ముందే మేము దీన్ని తిరస్కరించాం, అయినా మీరు మళ్ళీ మరో రూపంలో వచ్చారు అని కూడా కోర్టు వ్యాఖ్యానించింది. అలా అని ఇంకా మళ్ళీ రావని చెప్పడం, ఇది పిల్ కింద వచ్చింది, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ప్రజా ప్రయోజన వ్యాజ్యం. ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కాదు, ఇది పొలిటికల్లీ మోటివేటెడ్, రాజకీయ ఉద్దేశపూరితం అని కూడా న్యాయమూర్తులు వ్యాఖ్యానించారు. దాన్ని తీసుకోవడానికి కూడా వాళ్ళు తిరస్కరించారు. కాబట్టి భవిష్యత్తులో కూడా బహుశా ఇదే పద్ధతులు ఇలాగే కొనసాగుతాయని మనం సందేహించాల్సిందే.